నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ప్రయాగరాజ్ భక్తులతో కిటకిటలాడుతోంది. త్రివేణి సంగమం మొత్తం భక్తులు సాధు సంతులతో నిండిపోయింది. ఎక్కడ చూసినా జనమే. యూపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన టెంట్ సిటీలన్నీ నిండిపోయాయి. ప్రయాగరాజ్ చేరుకున్న భక్తులు నేరుగా సంగమ తీరానికి చేరుకుని పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. శ్రీశైల మహాక్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు పూర్ణాహుతితో ఘనంగా ముగిశాయి. స్వామివారి యాగశాలలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, అర్చకులు, వేద పండితులు చండీశ్వరునికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి, కలశోద్వాసన, త్రిశూల స్నానం జరిపారు. తదుపరి వసంతోత్సవం జరిగింది. ఆలయ ప్రాంగణంలోని మల్లికాగుండంలో చండీశ్వరునికి శాస్త్రోక్తంగా అవభృత స్నానం నిర్వహించారు. ఉత్సవాల ప్రారంభం రోజు ప్రధాన ధ్వజస్తంభంపై ఎగురవేసిన ధ్వజపటాన్ని అవరోహణం చేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్ర.
నంద్యాల జిల్లా అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఉత్సవ పల్లకి బయలుదేరే ముందు వేద పండితులు అన్నకూటోత్సవం, మహాకుంభ హారతిని సమర్పించారు. స్వామికి నివేదించిన ప్రసాదాన్ని గుడి కట్టుదారులు, గ్రామ సేవకులు స్వామి సేవకులకు పంచిపెట్టారు. స్వామివారు ఆళ్లగడ్డ, రుద్రవరం, ఉయ్యాలవాడ మండలాల్లోని ముప్పై మూడు గ్రామాల్లోని తెలపుల వద్ద నలభై రోజుల పాటు విడిది చేసి పూజలు అందుకోనున్నారు. ఫిబ్రవరి నెలలో జరిగే స్వామివారి బ్రహ్మోత్సవాలతో పాటు కళ్యాణాన్ని తిలకించడానికి కుటుంబ సభ్యులంతా తరలి రావాలని పర్యటిస్తున్నారు.
కదిరి శ్రీ లక్ష్మీ నృసింహునికి పార్వేట ఉత్సవం ఘనంగా జరిగింది. సంక్రాంతి పండుగ మరుసటి రోజున ఖాద్రీసుడికి పార్వేట వేడుక నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా వేకువజామున ఐదు గంటలకే ఆలయంలో నిత్య పూజలతో స్వామివారికి నివేదన సమర్పించారు. అనంతరం ప్రత్యేక అలంకరణతో పల్లకీలో కొలువుదీరిన ఖాద్రీసుడు ఆలయం నుంచి బయలుదేరి కదిరికొండకు చేరుకున్నారు. కొండపై స్వామివారికి శాస్త్రోక్తంగా పూజలు చేశారు. ఆ తర్వాత వేడుకలో ఎంతో ముఖ్యమైన పార్వేట మండపానికి స్వామివారు చేరుకుని కొలువుదీరారు. అక్కడ భక్తులు కుందేళ్లను వేటాడే ఘట్టం కోలాహలంగా జరిగింది. అనంతరం అశ్వవాహనంపై పురవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన మహారథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. దాదాపు లక్షన్నర మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొని తరించారు. తొలుత ఆలయంలో స్వామివారికి విశిష్ట పూజలు నిర్వహించారు. తర్వాత ఉత్సవమూర్తిని పల్లకీలో ఊరేగింపుగా తేరుబజార్ వరకు తెచ్చారు. పీఠంపై ఆసీనులను చేసి హోమం నిర్వహించారు. పూర్ణ కుంభంతో స్వామివారికి నైవేద్యం సమర్పించి హోమగుండం చుట్టూ ప్రదక్షిణ చేయించారు. అనంతరం స్వామివారిని మహారథంపై ఆసీనులను చేశారు. భక్తజనులు హరినామస్మరణ చేస్తుండగా మహారథం ముందుకు కదిలింది. రథాన్ని లాగి స్వామివారి కృప పొందేందుకు భక్తులు పోటీ పడ్డారు. మార్కండేయ స్వామి ఆలయం వరకు ఈ యాత్ర కొనసాగింది.
కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రాంపురంలో శ్రీ రామలింగేశ్వరుని మహారథోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఉత్సవమూర్తి శ్రీ రామలింగేశ్వర స్వామికి తొలుత గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం స్వామివారిని మహారథంపై అధిష్ఠింపజేసి పురవీధుల్లో ఊరేగించారు. ఈ వేడుకను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో ప్రభల ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్థానికులు, భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ఏకాదశ రుద్రులు ఒకే చోట కొలువైన అపురూప దృశ్యాన్ని తిలకించి తన్మయత్వంతో పులకించారు. నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర కలిగిన ఈ వేడుకకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సందర్శకులు తరలివచ్చారు. రంగురంగుల నూలుతో తీర్చిదిద్దిన ప్రభలను భక్తులు భుజాలపై జగ్గన్న తోటకు మోసుకొచ్చారు. గంగలకుర్రు నుంచి సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి, గంగలకుర్రు అగ్రహారం నుంచి ఉమాపార్వతీ సమేత వీరేశ్వర స్వామి ప్రభలను మోసుకుంటూ యువకులు ఎగువ కౌశిక నదిని దాటించారు. బాగా ఎత్తుగా ఉన్న వాకలగరువు, తొండవరం ప్రభలు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచాయి.
కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలో కదలయ్యే. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలో కదలయ్యే.
సంక్రాంతిని పురస్కరించుకొని కోనసీమలోని కొత్తపేటలో కూడా ప్రభల తీర్థం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా బాణాసంచా వెలుగులు, మిరుమిట్లు గొలిపే దీపకాంతుల నడుమ ప్రభలను దర్శించుకుని భక్తులు పూజలు చేశారు. ప్రభల తీర్థం వైభవంతో కొత్తపేట కొత్త కాంతిని సంతరించుకుంది. రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా భక్తులు తరలిరావడంతో కొత్తపేట గ్రామం కిటకిటలాడింది. వరంగల్ జిల్లా ఐనవోలులో మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సంక్రాంతి మూడు రోజుల జాతర కనుల పండుగగా జరిగింది. జయ జయ నాదాలు, డోలు చప్పుళ్ళు, బోనాలు, శివసత్తుల పూనకాల నడుమ మల్లన్న ఆలయం భక్తి పారవస్యంలో మునిగి తేలింది. భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళ కంఠుడా ఆదియోగి, ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ రెండో యాదాద్రిగా పేరుగాంచిన నరసింహస్వామి ఆలయంలో లింగ రూపంలో నరసింహస్వామి పక్కనే శివలింగం కొలువై ఉండడం విశేషం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా పదిహేడున రథోత్సవం, పద్దెనిమిదిన తెప్పోత్సవం, పంతొమ్మిదిన హంసవాహన సేవ నిర్వహించనున్నారు. కడప జిల్లా వేంపల్లెలోని వృషభాచలేశ్వర స్వామి అనుబంధ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం కమనీయంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్ర ఘోష నడుమ నిర్వహించిన పరిణయోత్సవం కనుల పండుగగా కొనసాగింది. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ बहु योगीन्द्ర సుర వినూత. అగణిత గుణ గ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ నత జన కుముద సోమ అగహరణ సర్వ సమ.
అనంతపురం జిల్లా గుత్తిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏడు వారాల శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం ఘనంగా జరిగింది. అనంతరం వేద మంత్రాల నడుమ శ్రీ లక్ష్మీ గోదా రంగనాథ స్వామి వార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. తొలుత మహిళా భక్తులు శ్రీవారి ఉత్సవమూర్తులతో పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయంలో శ్రీ లక్ష్మీ గోదా రంగనాథ స్వామి మాంగళ్యధారణ క్రతువు వేదోక్తంగా జరిగింది. శ్రీవారి వేషధారణలో చిన్నారులు ఆకట్టుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమో.
బాపట్ల జిల్లా ఈపురుపాలెం పద్మనాభునిపేటలోని శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామి ఆలయంలో కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై మాంగళ్యధారణ క్రతువు నిర్వహించారు. తదుపరి మంగళ వాయిద్యాలు, కనక తప్పెట్లు, విచిత్ర వేషధారుల నడుమ నిర్వహించిన నగరోత్సవం కనుల పండుగగా కొనసాగింది. బాపట్ల జిల్లా చీరాలలో సంక్రాంతి సంబరాలు అంబరాలంటుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా వైకుంఠపురంలో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు ఆకర్షణీయంగా నిలిచింది. వందలాది రకాల బొమ్మలు కనువిందు చేశాయి. వివిధ రకాల మట్టి బొమ్మలు, రామాయణం, భారతం, వివాహ వ్యవస్థ గొప్పదనాన్ని చాటే ఘట్టాలు, వివిధ రకాల దేవుళ్ల బొమ్మలు చూడముచ్చటగా కొలువుతీరాయి.
ప్రకృతి రమణీయత ఉట్టిపడే అందాలు, ఆరుగాలం శ్రమించే అన్నదాతలు, రమణీయ దృశ్యాలు, దేవాలయాలు, పంచతంత్ర కథలను ప్రతిబింబించే బొమ్మలు, దేవుళ్ల బొమ్మలు, పల్లె వాతావరణం ప్రతిబింబించేలా దృశ్యాలు, అందమైన బొమ్మలు సందర్శకులను కనువిందు చేశాయి. స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ బొమ్మల కొలువును తిలకించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.